జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానమైన విద్యా, వైద్య రంగాలపై దృష్టి సారించిందని రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. మంథని మున్సిపాలిటీ పరిధిలో పది కోట్ల నిధులతో శనివారం మంత్రి శ్రీధర్ బాబు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. మొదటగా స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో సింథటిక్ టెక్ని టెన్నిస్ కోర్ట్, అలాగే చిల్డ్రన్ పార్క్లకు శంకుస్థాపన చేశారు. ప్రభుత్వ బాలికల పాఠశాలలో అధునాతనమైన డిజిటల్ క్లాసులను, లైబ్రరీని ప్రారంభించారు. పట్టణంలోని రెండు చెరువుల ఆధునీకరణ పనులను, మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం గంగపురి పరిధిలో ముప్పై మూడు by eleven K V sub station నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఏమా బాగున్నావా? లాస్ట్ టైం ఏం ఏ తీసేసాం, మంచి బ్యూటిఫుల్ ఏరియా ప్లాన్ చేస్తున్నాం. పిల్లలకు సాయంత్రం కింద పడ్డా కానీ ఏం కాకుండా ఉంటుంది. అదంతా కూడా నీట్ చేపిస్తే దానికి ఒక మీనింగ్ ఉంటుందమ్మా. అమ్మా అదంతా క్లీన్ చేసేదంతా చేయకుండా దానికి ఏం లాభం ఉంటుంది చెప్పు.
స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ దయచేసి మీరందరూ కూడా కూర్చోవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. కార్యక్రమంలో భాగంగా ప్రస్తుతం జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. పాఠశాలకి I O T lab, I mean internet of things, తర్వాత డిజిటల్ క్లాస్ రూమ్, తర్వాత స్కూల్ లైబ్రరీ వారు సమకూర్చడం జరిగింది.
How many boards have been put like this? In how many classrooms? Only one. మీకు ఎన్ని క్లాస్ రూమ్స్ ఉన్నాయి ఇక్కడ?
You know now uh, internet is ruling the world. So దానికి సంబంధించినప్పుడు గ్రోత్ అనేది కొంత మనకు బాగా సో ఇప్పటి నుంచి you can increase the size, you can reduce the size. This is how it can be. And innovative గా మనము దీంట్లో, so this is a curtain.
పిల్లలు మీరు కూర్చోండి.
చేస్తూ దయచేసి మీరందరూ కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి అందరూ
పెడతామని చెప్పినాం. ప్రభుత్వం వచ్చింది. ఓ పరంగానైతే ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పున్నది, ఇంకో పక్కన మీకు ఇచ్చిన హామీలు ఉన్నాయి. ధైర్యం కోల్పోకుండా ఏ పని చెప్పినామో ఆ విధంగా కార్యక్రమం చేసి ఆర్థిక వ్యవస్థను దారులు పెట్టి చేసే కార్యక్రమం భాగంలో ఓ పక్షాన ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీలు దాదాపు అరవై వేల వరకు నింపుతూ మీ డిఎస్సిని కూడా నిర్వహించడం జరిగింది. మీ టీచర్ల ప్రమోషన్లు కానీ, మీ టీచర్ల ట్రాన్స్ఫర్లు కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పారదర్శకంగా చేసిన మా ప్రభుత్వం ఈరోజు విద్యా వ్యవస్థను పటిష్టం చేసే ప్రయత్నంలో ముందుకు సాగుతుందని పెద్దల విఘ్నులందరూ కూడా తెలుసుకోవాలని మేము అందరం కూడా కోరుతా ఉన్నాం. ఈనాడు విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. ప్రైవేట్ పాఠశాలల కంటే మెరుగైన రీతిలో ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మరి ఇక్కడ ఉన్న హెడ్ మాస్టర్ గారు, ఇక్కడ ఉన్న మా టీచర్లు అందరూ కూడా చాలా యాక్టివ్ ఉండేటోళ్ళు. నిరంతరం నన్ను ఏదో విధంగా ఏదో అడుగుతూనే ఉంటూనే ఉంటారు. సో వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఇది మా ప్రయత్నం. చెప్తా అనుకున్నాడు కానీ నాడు ప్రభుత్వం ఆలోచన చేస్తున్నది రెండు ప్రధానమైన అంశాలు, ఒకటి విద్య, ఇంకోటి వైద్యం. ఈ రెండు ప్రధానమైన అంశాలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద పెట్టున ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి మరి పిల్లలందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివించే ఒక ప్రయత్న భాగంలో ఒక పరంగా విద్యాశాఖకు సంబంధించిన అధికారులతో పాటు స్థానికంగా ఆ పాఠశాలలో పనిచేస్తూ ఉన్న హెడ్ మాస్టర్తో పాటు ఉపాధ్యాయ సోదరులు సోదరిమణులందరూ కూడా ఈరోజు ఒక డ్రైవ్ పెట్టి చాలా మందిని కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించే ఒక ప్రధానమైన కార్యక్రమాన్ని పెట్టుకొని విజయవంతంగా ముందుకు నడుస్తున్న ధర్మిల వారందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మొదటగా ఇప్పుడే మా విలేకరు సోదరుడు ఇప్పుడు గచ్చి కలిసిండు. ప్రైవేట్ పాఠశాల నుంచి ఈరోజు ఈ జెడ్పీ స్కూల్లో, గర్ల్స్ స్కూల్లో జాయిన్ చేయించడం జరిగింది. ఇరవై ఐదు అడ్మిషన్లు ప్రైవేట్ నుంచి ప్రభుత్వ పాఠశాలకు రావటం, ఇదే స్కూల్కు రావటం, మండల స్థాయిలో అదేవిధంగా జిల్లా స్థాయిలో కూడా మేము మొన్న సమీక్ష చేసినప్పుడు పెద్ద ఎత్తున విద్యార్థులందరికీ రావటం కారణం ఓ రోజు ప్రభుత్వ ఆలోచన, ముఖ్యమంత్రి స్వయానా విద్యాశాఖ నిర్వహిస్తా ఉన్న తరుణంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ప్రభుత్వానికి సంబంధించిన అందరూ కూడా ఈరోజు ప్రత్యేకించి ప్రభుత్వ పాఠశాల విద్యను పెంపొందించే ఒక కార్యాచరణ తీసుకొని ముందుకు నడుస్తూ ఉన్నాం. ఆ తరుణంలో నేను ఈ ప్రాంతాన్ని నుంచి శాసనసభ్యుడిగా ఉన్నా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మాకు మొట్టమొదటిసారి పది సంవత్సరాల తర్వాత ప్రభుత్వంలో ఉండే అవకాశం ప్రజలందరూ ఇచ్చారు.
గడిచిన పది సంవత్సరాలకు సంబంధించి విద్యా వ్యవస్థను పక్కన పెట్టింది ఆనాటి ప్రభుత్వం. సరే, విద్యార్థుల పక్షాన, ఉపాధ్యాయుల పక్షాన, ఉపాధ్యాయుల మరి ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన అంశం విషయంలో కానీ ఈరోజు మా ఉపాధ్యాయ సంఘాలు కొంతమంది వచ్చాయి. మాకు కొంతమందికి ప్రమోషన్లు కావాలని, కొంతమందికి ట్రాన్స్ఫర్లు కావాలని అడుగుతున్నారంటే వారికి మా పైన ఉన్న నమ్మకమే. ఏ నమ్మకం? ప్రభుత్వం పైన ఉన్న నమ్మకం. పది సంవత్సరాలు గడిచిన తర్వాత పది సంవత్సరాలు గడిచిన తర్వాత మా ప్రభుత్వం వచ్చినాక ప్రమోషన్లు ఇచ్చిన ఉపాధ్యాయులకు. అందుకోసం మనం ఎంఈఓలను చూస్తున్నాం. మీరు ఎంఈఓలో లేకుండే ఉపాధ్యాయుల ప్రమోషన్ వచ్చింది. కానీ మా ఉపాధ్యాయ సంఘాలకు సంబంధించిన నాయకులను కలుస్తూ ఉంటాం. ఇది కాదు సార్ ఇంకోటి అంటాం. నిరంతరం ఉంటుంది ఎక్కడికైనా కూడా ఆ ప్రయత్నం వారు కొనసాగిస్తూ ఉంటారు.